నా పేరు బి కాంతారావు, రాష్ట్ర చైర్మన్, ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్.
మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? మీ ప్రధాన సమస్య ఏంటి? మీ డిమాండ్లు ఏంటి?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జేఏసీలో ఉండే నాయకత్వం అంతా కూడా నిరసన దీక్ష చేపడతా ఉంది. సమ్మె కాలపు కొన్ని ఒప్పందాలు జరిగాయి. ఆ ఒప్పందాలు అమలు చేయాలని చెప్పి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెట్టేందుకు నాయకత్వం అంతా కూడా ఈరోజు నిరాహార దీక్ష చేస్తూ ఉంది. ఒకటి, మినిమం టైం స్కేల్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వడం, మరోవైపు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేయాలని చెప్పడం, మరోవైపు ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియామకాలు చేపడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా సమ్మెకాలపు హామీలు అమలు చేయాలని చెప్పి, అందరికీ రెగ్యులేషన్ చేయాలని చెప్పి, అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మా నాయకత్వం అంతా కూడా ఈరోజు నిరాహార దీక్ష చేస్తూ ఉంది.
మీ గ్రాట్యుటీడ్ అంటున్నారు, ఇప్పుడు ప్రైవేట్ చేస్తా ఉన్నారు, ఏంటి?
ఇప్పుడు గ్రాడ్యుటీ ఆశా అంగన్వాడీ కార్యకర్తలందరికీ గ్రాడ్యుయేట్ ఇచ్చారు. అంటే రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి వచ్చే కొన్ని భద్రత. సమగ్ర శిక్ష ఉద్యోగికి గ్రాడ్యుటీ లేదు, అరవై ఏళ్ళకే రిటైర్ అవుతుంది. ఈరోజు రెగ్యులర్ ఉద్యోగికి అరవై రెండు ఏళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చి వీళ్ళు కేవలం అరవై ఏళ్ళు అరవై సంవత్సరాలకి రిటైర్మెంట్ చేస్తామంటే మరి రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా చూడడం లేకపోవడమే కదా. కాబట్టి అరవై రెండేళ్ళు రిటైర్మెంట్ వయసు పెంచాలి, గ్రాడ్యుటీ రిటైర్ అయిన తర్వాత గ్రాడ్యుటీ సౌకర్యం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీ జీతాలకు సంబంధించి ఏమైనా డిమాండ్ ఉందా?
ఇప్పుడు ధరలు ఆకాశానికి అంటుతూ ఉన్నాయి, వేతనాలు మాత్రం కిందనే ఉన్నాయి. కాబట్టి ఈ ఈ చిన్న ఉద్యోగులు ఈ చిన్న రకమైన ఉద్యోగ జీతాలతో అప్పులు పాలవుతున్నారు తప్ప మెరుగైన జీతం, పని తగ్గ జీతం కూడా లేదు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పింది. మరి రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటే అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? chandrababu naidu గారు. ఇప్పుడు అధికారంలో ఉంది ఎవరు? chandrababu naidu గారు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాని మౌలిక స్వరూపాలను అర్థం చేసుకుని మొత్తం ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ కానీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అంటే ఎలక్షన్ ముందు మీకు కొన్ని హామీలు ఇచ్చి ఉంటారు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది స్పందించట్లేదు అన్న. స్పందించకపోతే రాబోయే రోజులు మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు గతంలో గతం మా టెంటల దగ్గరికి ఈ అధికార పార్టీలో ఉండే, కూటమి పార్టీలో ఉండే మొత్తం ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ అందరూ కూడా మా దగ్గరికి వచ్చి టెంటర్లోకి వచ్చి మాకు అండగా ఉంటాం, గత ప్రభుత్వం దుర్మార్గమైంది, ఈ ప్రభుత్వం రాగానే మీతో ఉంటామని చెప్పి చెప్పిన మాటలకి చేసే జీవోలకి సంబంధం లేకుండా పోయింది. మినిమం టైమ్స్ గత ప్రభుత్వం జీవోల మీద జీవోలు అమలు చేయలేదు, ఆ ప్రభుత్వం దుర్మార్గం, మనం రాగానే మినిమం టైమ్స్కి అమలు చేయించుకుందామని చెప్పి nara lokesh గారే మా వేదికల దగ్గరికి యువగళంలోని మా టెంటర్లోకి ట్వీట్ ద్వారా కూడా చెప్తున్నారు. మరి ఈ రోజు మినిమం టైమ్స్కి అమలు చేయాలని చెప్పి జీవో నెంబర్ టూ ఇస్తే మా ఉద్దేశంలో గత ప్రభుత్వానికి మీకు తేడా ఏముందని చెప్పి గట్టిగా అడగాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాల అడగాలనుకుంటున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యను స్పందించకపోతే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉండి ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సమగ్ర శిక్ష పనిచేసే వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటాము, మేము మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము, మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము, కాబట్టి మమ్మల్ని పిలిచి చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించాలని చెప్పి, లేని పక్షంలో మేము భవిష్యత్తులో కార్యక్రమాలు గట్టిగా ఉంటాయని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలిచాం.